చూసారు కదండి, ఇది మా ఇంట్లో పప్పాయి చెట్టుకి బొప్పాయి చెట్టుకి వచ్చింది. ఇది చాలా అమ్మీగా ఉంది. ఇదేదో సీలేరు బొప్పాస్ అంటాం కదా, అదండి. వావ్, చూసారు కదా, మంచి రెడ్డిష్గా భలే ఉంది. నేను టూ డేస్ అయిందండి కోసి. ఆ కోసి నేను కొంచెం అంటే పచ్చిగా ఉండగానే కోసాను. అది ఇవాళ కట్ చేస్తున్నాను. ఇక చూసారు కదా ఎలా వచ్చిందో. Wow, papaya is good for health అండి.
ఎస్.
సో మనం జాగ్రత్తగా ఇది కట్ చేసుకుందాము. పట్టుకుని నువ్వు చూపి, నేను కట్ చేస్తాను, ఓకేనా?
నా ఫింగర్ అద్దొచ్చింది.
అలా చూపించు, ఓకే. నేను అలా చూపించు, చూపించు, ఓకే.
ఇలాగా ఇలాగా
చూసారు కదండి, మా పాప కూడా హెల్ప్ చేస్తుంది నాకు. వావ్,
నేను మా నేను మా మమ్మీ కంటే చాలా ఇష్టం, సో అందుకనే నేను హెల్ప్ చేస్తున్నాను.
చూసావు కదా, పప్పాయ అంటే నీకులాగా ఉంది, సేమ్ కలర్. నువ్వు కూడా అదే కలర్ డ్రెస్ వేసుకున్నావు కదా.
ఆ,
వావ్, ఆరెంజిష్ ఎల్లోయిష్ ఎలా ఉంది, చాలా క్రిస్పీగా ఉంది చూడ్డానికి, చాలా యమ్మీగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది.
నా కలర్ డ్రెస్ అది.
యమ్మీగా ఉంది. పప్పాయాని జాగ్రత్తగా ఇలా కట్ చేసుకుని ముక్కలు చేసుకుని, పైన తొక్క చేదుగా ఉంటుంది కదా బేబీ, అందుకని నీట్గా ఇలా కట్ చేసుకుని తినాలి. Papaya is good for health.
Health.
Yes, చూసావా?
Papaya is good for your brain also, shopping.
Yes
And also if you eat healthy things, you will get energy.
yes
And also eat you eat lots of pap papayas, you will get lots of lots of energies.
yes baby, yes.
Yes.
చూసా కదా, ఇలా చక్కగా ఇలా చేసుకుని ఇప్పుడు చూడు, ఇది మనము ఇలా కట్ చేసామనుకో, ఇప్పుడు దీని లోపల సీడ్స్ ఉంటాయి చూడు.
Mm. Wow!
అయ్యో, వన్ సీడ్ కూడా లేదే, చూపించు, ఇలా వన్ సీడ్ కూడా రాలేదు.
వన్ సీడ్ కూడా లేదు గైస్, అందుకనే ఎల్లో కలర్ స్మాల్ ఉన్నాయి. ఇంకా సీడ్స్ ఏవి ఎవరు దొబ్బేశారు.
సీడ్లు ఎవరు దబ్బడానికి లేదు సార్, అలా అనకూడదు, తప్పు బేబీ.
ఆ, మరి దీంట్లో సీడ్స్ ఏమి లేదు.
ఓకే, లేవు, గాడ్ ఇవ్వలేదు, గాడ్ ఇవ్వలేదు, గాడ్ గాడ్ ఇవ్వలేదు.
And it's blessed. ఆ
పపయాలో సీడ్స్ గాడ్ ఇవ్వలేదు ఇవాళ.
ఆ
ఈ పపాయాలో సీడ్స్ రాలేదు.
ఆ
సో ఓకే, ఇంకో పపాయాలో వస్తుంది, చూద్దాము.
ఆ ఆ మమ్మీ మమ్మీ ఇది బిగ్.
చూసావా చూసావా పపాయ ఎంత బాగా వచ్చాయి.
మమ్మీ ఇది బిగ్, it's big.
ఎస్, బిగ్ ఉంది. ఎస్,
జాయింట్ పువ్వులాగా ఉంది అంతే.
చూసావా ఇలాగ చ చక్క బాగుందా? చాలా బాగుంది కదా చూడ్డానికి, ఎమ్మీగా ఉంది.
నీ చే నీ చెయ్యి అడ్డొచ్చేసింది.
వస్తే రాని, కట్ చేసుకున్నాం కదా, తినాలి కదా. ఇంకా పైనాపిల్ కాదు, this is papaya.
పైనాపిల్ లాగా ఉంది.
స్వీట్గా ఉంటుంది, కొంచెం స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది, but good for health.
నేను smell చూడని.
Okay, అలా అనకూడదు, స్మెల్ కొంచెం డిఫరెంట్ వస్తుంది కానీ చాలా హెల్త్కి చాలా మంచిది ఇది. Okay,
Mummy, Kitty also bring papaya.
Papaya తెచ్చుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. చూసావా ఎమ్మి మన చెట్టు కాయ ఎన్ని పప్పాయ ముక్కలు వచ్చాయి చూసావా? బాగా వచ్చాయి కదా,
తప్పకుండా లైక్ చేయండి.
చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మి ఉండు, ఎమ్మి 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 ఎమ్మీగా రెడీ అయిపోయి ఇంకా ఫోర్క్ వేసుకుని ఇంకా తినేయడమే.
ఫోర్.
ఉండు, వెయిట్ చేయి వెయిట్ చేయి వన్ మినిట్.
నేను వీడియో తీస్తా.
ఏ అయిపోయింది, ఇంకా వీడియో అయిపోయింది, ఇంకా ఎంతసేపు తీయాలి? ఉండు ఉండు సాహా సాహా Saha with fork.
నేను వీడియో తీస్తా. It's fork you need to eat like this.
Yes
So how it will stop, Mummy? I will hold the fork.
yes
I'll hold the fork
yes
like this and uh-oh.
you want to eat you want to eat baby? చూసారు కదా, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మా చెట్టు papaya కాయ వావ్ కదండి.
Like చేయండి మాత్రం.
Thank you for watching.
My video. Bye bye. తప్పకుండా లైక్ చేయండి.
Thank you. Yummy yummy papaya, మన చెట్టు, మన plant papaya.
Yummy yummy papaya with fork.
Thank you.
You.